ఫ్రెండ్స్, ప్రస్తుతం మనము అమ్మవారి గుడికి వచ్చాము. డైలీ నేను గుడికి వస్తాను. ఈరోజు మీకు అమ్మవారి పాదాలను దర్శించే భాగ్యాన్ని కలిగిస్తాను. సహజంగా అయితే ఏ గుడిలో కూడా అమ్మవారి పాదాలను అంత దగ్గరగా చూపించరు. ఇక్కడ నేనే పూజారిని కాబట్టి మీకు చూపించే అదృష్టాన్ని కలిగిస్తాను. మీరు కూడా అమ్మవారి పాదాలు దర్శించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ వీడియో. అమ్మవారి పాదాలు ఆ గోర్లు అయితే మనకులాగే పెరిగినట్టే ఉంటాయి ఫ్రెండ్స్. నిజంగా చాలా వండర్. అమ్మవారి విగ్రహాన్ని మనం తాకినా కూడా ఏదో మనిషిని తాకినంత ఫీలింగ్ అయితే కలుగుతుంది. అంతటి గొప్ప అనుభూతి మనకు కలుగుతుంది. అది ఆ రాయిలో ఉందా మహిమ, అమ్మవారిలో ఉందో తెలియదు, కానీ నిజంగా చాలా గొప్పతనం. గుడిని, గుడిలో ఉన్న అమ్మవారిని, అమ్మవారి పాదాలను మీకు చూపిస్తాను. పద. చుట్టూ కటాంజనం వేశారు ఫ్రెండ్స్ మండపానికి. ఇవి వచ్చేసి పోతులరాజు అమ్మవారి చీరలు, పోతులరాజు పంచెలు. ఈ ఉతకాలి ఫ్రెండ్స్. ఈసారి కొద్దిగా లేట్ అయింది. ఇది చుట్టూ మండపం. ఇక్కడ పోతులరాజు స్వామి వారు. అమ్మవారు ఎక్కడున్నా ఈ పోతులరాజు స్వామి వారు ఆమెను కనిపెట్టుకునే ఉంటారు. ఇది గర్భగుడి. ఇది ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఉత్సవ విగ్రహం, మాతమ్మ తల్లి. ఇక్కడ వచ్చేసి పోతులరాజు ఉత్సవ విగ్రహం. ఇక్కడ వచ్చేసి మాతమ్మ తల్లి.
చాలా శాంత స్వభావం కలిగినటువంటి అమ్మ, ఆగ్రహం తక్కువ, ఫలితాలు ఎక్కువ. అందుకే నేను అమ్మవారి గుడిలో పూజారితనం ఒప్పుకున్నా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంతా చేతి వేళ్ళు కూడా మనుషులకు ఉన్నట్టే ఉంటుంది. ఈ సంసార బంధాలన్నీ మర్చిపోయి అమ్మవారి సాన్నిధ్యంలో ఇలాగే ఉండాలనిపిస్తుంటుంది. ఆధ్యాత్మికంగా అంతటి ఆనందం కలుగుతుంది. అమ్మవారి పాదాలను కూడా ఇప్పుడు మనము చూద్దాం. మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి పాదము అత్తము మనుషులకు గోర్లు పెరిగినట్టే ఉంటుంది. అమ్మవారిని తాకినా కూడా ఏదో మనిషిని తాకినట్టే అలాంటి ఫీలింగే వస్తుంది. చూడండి, మనుషులకు ఉన్నట్టే ఆ గోర్లు పెరుగుతున్నట్టే ఉంది. ఇక్కడైతే ఇంకా బాగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. మనం ఈ పాదాన్ని అలా తాకినా కూడా అమ్మవారి పాదాన్ని ఏదో ఫిజికల్ బాడీ యొక్క పాదాన్ని తాకినట్టే ఉంటుంది. చూడండి ఆ గోర్లు కూడా. మనుషులకు మనిషి పాదం చూసినట్టే ఉంటుంది. చూడండి గోర్లు ఎలా ఉన్నాయి. నిజంగా అది ఒక వండర్ ఫ్రెండ్స్.
నిత్యము అమ్మవారి గుడిలో పూజ చేసుకుంటూ ఉంటాను. నేనైతే ఏ మంత్రము చదవను, మెడిటేషన్ చేసుకుంటాను, దీపం మాత్రము వెలిగిస్తాను. అమ్మవారి గుడిలో వెలిగే దీపం మన ఆత్మకు ప్రతిరూపకంగా మనము వెలిగిస్తాము. నేనైతే అలాగే అనుకొని వెలిగిస్తాను. దీపం కూడా మనకు ఎన్నో పాపాలని పోగొడుతుంది, సత్వగుణం కలిగిస్తుంది, మంచి మార్గాన మనల్ని నడిపిస్తుంది. నిజంగా అమ్మవారి గుడిలో ఇలాగే రోజు గుడికి వచ్చినప్పుడల్లా కొద్దిసేపు అలా సేద తీరుతాను. నిజంగా అది ఒక ఆనందం. నిజంగా మన తల్లి ఒళ్ళో తలపెట్టి అలా సేద తీరినట్టే ఉంటుంది, అంతటి అనుభూతి కలుగుతుంది. ఇలాంటి అనుభూతిని, ఆనందాన్ని రోజు నేను పొందుతూ ఉంటాను. ఇలా అమ్మ ఒడిలో అలా తలపెట్టుకొని ఒక నిమిషం పాటు అలా మనం ఉండగలిగితే నిజంగా అదొక ఆనందం ఫ్రెండ్స్, అది ఒక గొప్పతనం. మీకు ఈరోజు అమ్మవారి పాదాలను చూపించాలని ఈ వీడియో. చేతి వేళ్ళు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, అచ్చం గోర్లు పెరిగినట్టే ఉన్నాయి చూడు. నిజంగా వండర్. ఇక్కడ చూడండి చేతి వేళ్ళు కూడా, ఇంకా దగ్గరగా చూపిస్తా. అలా గోర్లు పెరిగినట్టే ఉంటాయి ఫ్రెండ్స్. నిజంగా గొప్ప ఫీలింగ్ అయితే ఉంటుంది. అమ్మవారి గుడిలో దీపం పెట్టే భాగ్యం అయితే ఉంది ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.